యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 12వ వచనాన్ని చదువుకుందాం.
ప్రభు ఇట్లు అనుచున్నాడు,
ప్రభువు ఇట్లు అనుచున్నాడు, ఇప్పుడైనను
ఇప్పుడైనను మీరు పూర్ణ హృదయముతో
మీరు పూర్ణ హృదయముతో నా చెంతకు మరలి రండు, ఉపవాసముతో సంతాపముతో ఏడ్పులతో నా వద్దకు తిరుగురండు.
నా చెంతకు మరలిరండు, ఉపవాసముతో సంతాపముతో ఏడ్పులతో నా వద్దకు తిరుగురండు.
Hallelujah, praise the Lord, hallelujah, hallelujah. క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియులగు సహోదరి సహోదరులారా, ఈ గుంటూరు మేత్రాసనములో ఉన్నటువంటి ఈ కట్రపాడు విచారణ పునీత గోవాపురి శబరివారి యొక్క దేవాలయములో కొన్ని దినాల క్రితం జరుగుతున్నటువంటి మహా గొప్ప అద్భుతం. మరియ తల్లి తన కన్నీటి ద్వారా మనకిచ్చేటువంటి సందేశాన్ని కొంతవరకు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. తప్పనిసరిగా ఈ మధ్యకాలములో ఇక్కడికి చాలామంది గురువులు వచ్చారు, బోధకులు వచ్చారు, మీకు దేవుని యొక్క సందేశాన్ని వివరించి ఉండవచ్చు. ఈ రోజున దేవుడు నాకు నేను అర్థం చేసుకున్నటువంటి రీతిలో, ఆయన కృప వలన నేను అర్థం చేసుకున్న రీతిలో మరియ తల్లి యొక్క కన్నీటి యొక్క పరమార్థం ఏమిటి, ఎందుకు మరియ తల్లి ఇక్కడ గుంటూరు మేత్రాసనం కట్రపాడు విచారణలో కన్నీటితో మనకు ఒక సందేశాన్ని ఇస్తున్నారు, ఏమిటి ఆ సందేశం? ఇక్కడ మాత్రమే కాదు, మీకందరికీ తెలిసే ఉంటుంది ప్రియులారా, కొన్ని చోట్ల ఇంతకుముందు మరియ తల్లి కొన్ని చోట్ల కన్నీరు కార్చటం జరిగింది. నేను ఆ ప్రాంతాలకు వెళ్ళాను. మీకు అందరికీ తెలుసు, నాకు ఒక చిన్న యూట్యూబ్ ఛానల్ ఉంది. 1,35,000 మంది సబ్స్క్రైబర్స్, రోజు కూడా వాక్యాన్ని ఒక 40,000 మంది వాక్యాన్ని చూస్తారు. నేను ఏదైనా కానీ ఒక విషయాన్ని, ఇటువంటి విషయాలు యూట్యూబ్లో అప్లోడ్ చేయాలంటే నేను ఊరికే ఎవరో చెప్పితే నేను చెయ్యనండి. ఎందుకంటే మనం ఏదో ప్రైవేట్ సంఘం కాదు, మనది ఒక నిబద్ధత కలిగినటువంటి ఆర్సీఎం సంఘం. ఒక చోట ఒకటి జరిగిందంటే నేను అక్కడికి వెళ్ళి తెలుసుకొని, నేను ముఖ్యంగా నేను ఒక గురువుగా నేను విశ్వసిస్తానండి, నేను విశ్వసిస్తాను మొదటిగా. ఆ తరువాత దాని గురించి బోధించటానికి ప్రయత్నం చేస్తూ ఉంటాను. ఏది పడితే అది మనం చెప్పకూడదండి. ఈనాడు ప్రియులారా, మనఃపూర్వకంగా చెప్తున్నాను, ఈ పుణ్యక్షేత్రానికి, ఈ మరియ తల్లి కన్నీరు కార్చినటువంటి ఈ పరిశుద్ధమైన స్థలానికి నేను రావడాన్ని నేను ఒక గొప్ప దీవెనగా, ఒక గురువుగా నేను భావిస్తున్నాను. ఒకసారి నాతో కలిసి గట్టిగా మరియ తల్లికి యేసుప్రభుకి చప్పట్లు కొట్టడానికి ప్రయత్నం చేద్దాం. ప్రియులకు దేవుని గట్టిగా చప్పట్లు కొడదాం ప్రియులారా.
Hallelujah, praise the Lord, praise the Lord. కొన్నాళ్ల క్రితం ప్రియులకు దేవుని బిడ్డలారా, కడప దగ్గరలో ఉన్నటువంటి రామాపురం ప్రాంతంలో మరియ తల్లి కన్నీరు కార్చటం జరిగింది. నేను అక్కడికి వెళ్ళాను, ఆ స్వరూపాన్ని చూశాను. ఆ స్వరూపం ఒక ఫాదర్ గారి ఆయన ఇంట్లో ఉంచుకునేటువంటిది. అక్కడ ఇదిగో మరియమాత ఆ దివ్య బలి పూజ జరుగుతుండగా పీఠం ఎదురుగా స్పష్టముగా కన్నీరు కార్చటం అనేటువంటిది చూడటం జరిగింది. ప్రియులకు దేవుని బిడ్డలారా, ప్రారంభంలో మీకు ఒక మాట చెప్తున్నాను. ఏమిటి అంటే, ఇవి కల్లిబొల్లి మాటలు కాదు, కట్టుకథలు కాదు. ప్రియులకు దేవుని బిడ్డలారా, దేవుడు ఒక సందేశాన్ని, దేవుడు ఒక సమాచారాన్ని, దేవుడు తన యొక్క ప్రవచనాన్ని మానవాళికి ఒక కట్రపాడుకు మాత్రమే కాదండి, దీన్ని మనం విశ్వసించాలి. ఇదిగో అలనాడు ప్రియులారా, ఫ్రాన్సు నగరములో, లూర్దు నగరములో, ఫ్రాన్సు దేశంలో లూర్దు నగరములో ఆ తల్లికి దర్శనమిచ్చింది అంటే, ఆ తల్లి ద్వారా సందేశాన్ని ఇచ్చిందంటే, ఆ ఒక్క ప్రాంతానికో, ఆ ఒక్క పట్టణానికో, ఆ ఒక్క దేశానికో కాదండి. ఆ సందేశం సకల మానవాళికి మరియ తల్లి ద్వారా దేవుడిచ్చేటువంటి సందేశం. ఈ రోజున ప్రియులకు దేవుని బిడ్డలారా, కట్రపాడు క్రైస్తవులారా, కట్రపాడు విచారణ క్రైస్తవులారా, దేవుడు మీ మీద ఒక బరువైనటువంటి బాధ్యతను ఉంచుతున్నాడు. ఇది నిజమండి. ఒక బరువైనటువంటి బాధ్యతను ఉంచుతున్నాడు. ఏమిటి? ఆ మరియ తల్లి ఇక్కడిచ్చినటువంటి సందేశాన్ని మనం అందరికీ కూడా అందించటానికి మనం ప్రయత్నం చేయాలి. ఆ మరియ తల్లి మనకిస్తున్న దీవెనని, ఆశీర్వాదాన్ని, కృపని మనం అందరికీ కూడా అందించటానికి మనం సాధనాలుగా ఉండాలి. మనల్ని దేవుడు ఈ గ్రామాన్ని ప్రత్యేకంగా ఎంచుకొని ఆ యొక్క కొంతమంది నమ్మకపోవచ్చు అండి, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. Hallelujah, praise the Lord, praise the Lord. ప్రియులకు దేవుని బిడ్డలారా, దేవుడు మనందరికీ కూడా ఒక సందేశాన్ని ఇస్తున్నాడండి మరియ తల్లి యొక్క కన్నీటి ద్వారా. నేను ఒక గురువుగా ఆత్మీయంగా చాలా బలంగా విశ్వసించేటువంటి సందేశం ఇది ప్రియులారా. నేను నమ్మినటువంటి దానిని మీకు అందించటానికి ఆ దివ్య సప్రసాద ప్రభు సన్నిధులు ఈ రోజున మీ వద్దకు వచ్చాను. నేను విశ్వసిస్తున్నటువంటిది. కొన్నాళ్ల క్రితం మీకు అందరికీ తెలుసండి, ఏలూరు మేత్రాసనములో చేబ్రోలు అనే ప్రాంతంలో అక్కడ కూడా మరియ తల్లి కన్నీరు కార్చింది. చాలామంది వెళ్ళారు. తరువాత నూజివీడు, విజయవాడ మేత్రాసనంలో నూజివీడు ప్రాంతంలో అక్కడ మరియ తల్లి అపోస్తుల రాజ్ఞి దేవాలయంలో మరియ తల్లి కన్నీరు కార్చింది. మీలో కొంతమంది వెళ్ళి ఉంటారు. అదేవిధంగా వరంగల్ మేత్రాసనంలో సింగారం అనే ప్రాంతంలో కూడా మరియమాత కన్నీరు కార్చింది.
ఇది మనందరెదురుగా, మీలో ఉన్నారు కొంతమంది, మీ కళ్ళెదురుగా జరిగినటువంటి అద్భుతం ప్రియులారా. సంఘటన అద్భుతం అనకపోయినా కానీ దేవుడు చేసినటువంటి ఒక కార్యం ఇది. దేవుడు ఒక సమాచారాన్ని, ఒక సందేశాన్ని మనకి ఇవ్వాలి అనుకుంటారండి. అయితే మీరందరూ గుర్తుంచుకోవాల్సింది ఒకటి ఉంది ప్రియులకు దేవుని బిడ్డలారా, చాలా జాగ్రత్తగా వినండి. ఏమిటి అంటే, మీరందరూ నన్ను ప్రశ్నించవచ్చు, ఏంటి మరి మరియ తల్లి రామాపురములో కన్నీరు కార్చిన తర్వాత ఆగిపోయింది, చేబ్రోలులో కన్నీరు కార్చిన తర్వాత కొన్నాళ్ళు జరిగిన తర్వాత అది ఆగిపోయింది, ఆ తర్వాత నూసివీళ్ళలో ఆగిపోయింది, ఆ తర్వాత సింగారములో ఆగిపోయింది. ఏంటండి మరి ఆగిపోతుంది అంటే, ప్రియులకు దేవుని బిడ్డలారా, మనందరము కూడా ఈ సన్నివేశాన్ని, ఈ సంఘటనని తీసుకొని దాన్ని ప్రజలకు అందించాలి, అంతే. అర్థమవుతుందా? ఇక పొద్దాకులు మరియ తల్లి మనకి కన్నీరు అక్కడ కూడా నేను రామాపురం వెళ్ళినప్పుడు కూడా ఓ ఇంక కన్నీరు కార్చట్లేదు అయిపోయింది. నో, మరియ తల్లి సందేశం ఇచ్చింది, అయిపోయింది. అర్థమవుతుందండి? మరియ తల్లి సందేశం ఇచ్చింది, అయిపోయింది. యేసు ప్రభు ఉత్థానమైన తర్వాత ఏం జరిగిందండి? యేసు ప్రభు ఉత్థానమైన తర్వాత శిష్యులకు కనబడ్డాడు. కనబడ్డాడా లేదా? ఏమన్నారు? ఈయన మాతో ఉంటే బాగు అన్నారు. ఉన్నారా? యేసు ప్రభు శిష్యులతోటి తాబోరు పర్వతం మీదకి వెళ్ళాడు. ఎక్కడికి వెళ్ళాడు? తాబోరు పర్వతం మీదకి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అక్కడ లేరండి. ఆ తర్వాత కొండ మీద నుంచి ఏం చేస్తారు? కిందికి దిగి వచ్చారు. ఒక సందేశాన్ని దేవుడు ఇచ్చిన తర్వాత ఆ సందేశాన్ని మనం స్వీకరించటం, అర్థమవుతుందా? ఆ సందేశాన్ని మనం స్వీకరించటం, ఆ ప్రాంతం పరిశుద్ధమైనటువంటిది, పవిత్రమైనటువంటిది, దేవుని యొక్క సాన్నిధ్యముతో నిండుకున్నటువంటిది, మరియ తల్లి యొక్క సాన్నిధ్యముతో నిండుకున్నటువంటిది, అది ఒక అద్భుతమైనటువంటి గని అని మనం విశ్వసించి ఆ దేవుని యొక్క దీవెనని మనం పొందుకోవడం, అదేవిధంగా 10 మందికి మనం ఏం చేయాలి? దాన్ని అందించాలి. Hallelujah, praise the Lord, praise the Lord, hallelujah, hallelujah. నిన్న రాత్రి నేను ఒక ఫాదర్ గారితో మాట్లాడాను, ఫోన్లో మాట్లాడాను. ఇక్కడికి 4-5 సార్లు వచ్చినటువంటి గురువు, క్యాషువల్గా నేను వెళ్తున్న ఫాదర్ రేపు అక్కడికనంటే ఒక గురువుగా ఆయన పలికిన మాట, ఫాదర్ విజయ్, నేను అక్కడ కాసేపు జపమాల చెప్పుకున్నా, ఒకసారి పూజ చేశాను, నేను ఒక చిన్న ప్రసంగం చెప్పాను. కానీ నేను గురువుగా, ఆయన ఒక గురువుగా చెప్తున్న మాట అండి, అక్కడ స్పష్టంగా నాకు వ్యక్తిగతంగా మరియ తల్లి యొక్క శక్తి, మరియ తల్లి యొక్క బలం, మరియ తల్లి యొక్క ఆ యొక్క అద్భుత శక్తి నేను అక్కడ చవి చూడగలిగానండి ఆ ప్రాంతంలోననే ఒక గురువు నాతోటి సాక్ష్యం పలికాడు. ప్రియులకు దేవుని బిడ్డలారా, hallelujah, praise the Lord, praise the Lord, hallelujah, hallelujah, hallelujah. క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియులకు సహోదరి సహోదరులారా, ఇక వాక్యములోనికి వస్తే మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటిది ఏంటంటే, మరియ తల్లి కన్నీరు కార్చటం దేనికి గురుతు? మరియ తల్లి కన్నీరు కార్చటం దేనికి గుర్తు? ఏంటి అసలు సమాచారం? బైబిల్ గ్రంథం మనకి ఏం బోధిస్తుంది ప్రియులారా? మొట్టమొదటిగా కన్నీరు కార్చటం అనేటువంటిది ప్రియులారా, మానవాళి మారు మనసు పొందాలి, హృదయ పరివర్తన చెందాలి, నా కుమారుని సన్నిధికి రావాలి. ఇదే ప్రధానమైన సందేశం ప్రియులారా. మనం ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా కానీ కారణం ఏమిటి అంటే, మరియమాత ఫాతిమా నగరంలో కనబడినా కానీ, మరియమాత లూర్దు నగరంలో కనబడినా కానీ, మరియమాత ఎక్కడ దర్శనమిచ్చినా కానీ ఆ తల్లి ఇచ్చే మొట్టమొదటి సందేశం ఏమిటి అంటే, లోకము పాపముతో నిండిపోయింది, మానవాళి పాపముతో పాపాంధకారములో మునిగిపోతుంది, హృదయ పరివర్తన చెందాలి, మారు మనసు పొందాలి, నా సన్నిధికి రావాలి బిడ్డలు. ఈ హృదయ పరివర్తన, ఈ మారు మనస్సు, ఈ పశ్చాత్తాపం అనేటువంటిది ఒక్క కట్రపాడు వాళ్ళ కోసం మాత్రమే కాదండి మరియ తల్లి కన్నీరు కార్చేది. ఈ సందేశాన్ని ఆలకిస్తున్నటువంటి ప్రతి బిడ్డ కొరకై కూడా మరియ తల్లి తన కన్నీటి ద్వారా ఇచ్చే సందేశం ఇది. మారు మనసు, హృదయ పరివర్తన చెందాలి. బైబిల్ గ్రంథములో ప్రియులకు దేవుని బిడ్డలారా, మనం ఒకసారి పరిశీలిస్తే మనకు అర్థమయ్యే సత్యం ఏమిటి అంటే, దేవుడు ప్రజలను కన్నీరు కార్చమన్నాడు. కన్నీరు కార్చమన్నాడా లేదా? దేవుడు ప్రజలని కన్నీరు కార్చమన్నాడు. స్వయంగా దేవుడే చెప్పాడు. దేనికోసం కన్నీరు కార్చమన్నాడు? వారి యొక్క పాపాల కొరకై కన్నీరు కార్చమన్నాడు. యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 12వ వచనాన్ని చదువుకుందాం.
ప్రభు ఇట్లా అనుచున్నాడు, ఇప్పుడైనను
మీరు పూర్ణ హృదయముతో
మీరు పూర్ణ హృదయముతో నా చెంతకు మరలి రండు, ఉపవాసముతో సంతాపముతో ఏడ్పులతో నా యొద్దకు తిరిగి రండు.
నా చెంతకు మరలి రండు, ఉపవాసముతో, సంతాపముతో, ఏడ్పులతో నా వద్దకు తిరిగి రండు.
దేవుడు అంటున్నాడు, కన్నీటితో ఏడ్పులతో దేవుడు అంటున్నాడండి చాలా స్పష్టముగా, కన్నీటితో తిరిగి రండి, నా యొద్దకు తిరిగి రండి, హృదయ పరివర్తన చెందండి, పశ్చాత్తాపము చెందండి, మారు మనస్సు పొందండి. ప్రియులారా, ఆశ్చర్యం ఏంటంటే మనల్ని కన్నీరు కార్చమంటాం కాదు మన దేవుడు, ఆయన కూడా కన్నీరు కార్చాడు. దేవుడు ఏడిచాడు ఎక్కడన్నా? ఎక్కడ ఏడిచాడమ్మా? యేసు ప్రభు కాదండి, పాత నిబంధన గ్రంథంలో. కరెక్టే మీరు చెప్పింది, చాలా కరెక్ట్గా చెప్పారు. లాజర్ చనిపోయినప్పుడు పాత నిబంధన గ్రంథంలో దేవుడు ఎక్కడన్నా కన్నీరు కార్చాడా? ఎక్కడ? యెషయా గ్రంథం 1వ అధ్యాయం తీసుకుందాం. యెషయా గ్రంథము 1వ అధ్యాయం తీసుకుందాం, 2వ వచనం నుంచి చదువుకుందాం పిల్లారా. ప్రభువిట్లు పలుకుచున్నాడు, భూమి ఆకాశములారా వినండి, నేను పెంచి పెద్ద చేసిన బిడ్డలే నా మీద తిరగబడిరి.
వినుడు, నేను పెంచి నా మీద తిరుగుబడిరి.
ఎద్దునకు తన యజమానుడి తెలియను, గాడిదకు యజమానుడు ఎక్కడ తనకు గడ్డి వేయునో తెలియను, కానీ ఇశ్రాయేలునకు మాత్రము ఏమియో నా ప్రజలేమియో అర్థము చేసుకొనరు.
ఎవరు గాడిదకు యజమాను, కానీ ఇశ్రాయేలు నా ప్రజలు ఏమి అర్థము చేసుకొనరు.
కన్నీటితో దేవుడు మొరపెడుతున్నాడండి. ఏమంటున్నాడు తెలుసా? ఆకాశమా వినుడి, భూమియు ఆలకించుడి, నేను కనిపించిన బిడ్డలే నా మీద తిరగబడ్డారు.
భూమి ఆలకి.
ఆకాశమా వినుడి, భూమియు ఆలకించుడి, నేను కనిపించిన నా బిడ్డలే నా మీద తిరగబడ్డారు. దేవుడు ఎవరికి మొరపెట్టుకుంటున్నాడండి? ఆకాశాన్ని భూమిని సాక్ష్యంగా పలుకుతున్నాడు. నేను నా రూపములో నా ఆకారములో నేను సృష్టించుకున్న నా బిడ్డలు నా మీద తిరగబడ్డారు, నాకు వ్యతిరేకముగా జీవిస్తున్నారు అని దేవుడే స్వయముగా కన్నీరు కారుస్తూ పలికిన మాట ప్రియులారా. ఆదికాండము 6వ అధ్యాయము, ఆదికాండము 6వ అధ్యాయము 6-7 వచనాలు చదువుకోవడానికి ప్రయత్నం చేద్దాం.
ఇది చూచి దేవుడు భూమి మీద మానవుని సృష్టించినందులకు
ఇది చూచి దేవుడు భూమి మీద మానవులను సృష్టించినందులకు గాను
సంతాపమును పొందెను.
ఏం పొందాడంటండి?
సంతాపమును
తర్వాత హృదయమును నొచ్చుకున్నాడండి, కన్నీరు కారుస్తున్నాడండి.
నొచ్చుకొని
దేవుడు కూడా కన్నీరు కారుస్తున్నాడు, మరియ తల్లి మాత్రమే కాదు.
5వ వచనాన్ని చదవండి అమ్మా.
భూమిపై గల మానవులు
భూమిపై గల మానవులు పరమ దుష్టులైపోయిరి, వారు ఎల్లప్పుడూను చెడ్డ పనులు చేయవలననియే తలంచుచుండిరి.
పరమ దుష్టులైపోయిరి. వారు ఎల్లప్పుడూ చెడ్డ పనులు చేయవలనని తలంచుచుండిరి.
భూమి మీద మానవులు దుష్టత్వంతో నిండినప్పుడు, పాపముతో నిండినప్పుడు, మామూలు పాపం కాదండి, మామూలు దుష్టత్వం కాదంట. ఎట్లాంటిదంట? పరమ దుష్టులంట. సూపర్లేటివ్ డిగ్రీ అన్నమాట. మన పాపాలు ఎలా ఉన్నాయంట? పరమ దుష్టులు అయిపోయారంట మానవాళి. అటువంటి సందర్భములో దేవుడే మానవాళిని చూచి ఏం చేస్తున్నాడంటే, ఇది చూచి దేవుడు భూమి మీద మానవుని సృష్టించినందులకు గాను సంతాపము చెందెను.
సంతాపము పొందెను,
తర్వాత హృదయములో నొచ్చుకున్నాడు.
నొచ్చుకొనెను.
ప్రియులకు దేవుని బిడ్డలారా, దేవుడు కూడా స్వయముగా కన్నీరు కారుస్తున్నాడండి మానవాళి కొరకై. దేనికోసం? నా బిడ్డలు నశించిపోకూడదు, నా బిడ్డలు నాశనము కాకూడదు, నా బిడ్డలు పాడు కాకూడదు, ఇకనైనా మారు మనస్సు పొందాలి, నా దగ్గరకు తిరిగి రావాలి, నా దీవెనలు పొందుకోవాలి, నా ఆశీర్వాదాలు పొందుకోవాలి అని వేదనాపూరితమైన హృదయముతో దేవుడు కన్నీరు కారుస్తున్నాడు. పిల్లరా, మీలో చాలామంది తల్లులు ఉన్నారు కదా, మీలో చాలామంది తల్లులు ఉన్నారు. మీ కుమారుడు దారి తప్పి చెడు జీవితాన్ని జీవిస్తున్నాడు. ఏం చేస్తున్నాడండి? దారి తప్పి చెడు జీవితాన్ని జీవిస్తూ ఉన్నాడు. మొదట ఏం చేస్తావు? ఒక దెబ్బ కొడతావు చిన్నోడైతే, అవునా కాదా? తర్వాత కొద్దిగా ఎదిగాడు అనుకో, ఏం చేస్తావు? చెపితే వింటాడు కదా అని ఒక మాట ద్వారా చెప్పటానికి ప్రయత్నం చేస్తాం. ఇంకా పెద్దోడయ్యి ఇక నీ మాట వింటలేదనుకో ఏం చేస్తావు నువ్వు? ఏం చేస్తావమ్మా? తల్లి, ఒక తల్లిగా ఈ మాట గుర్తుపెట్టుకోండి. కొడుకు ఇక మాట వింటలేదు అంటే వాడి ముందు, అయ్యా దయచేసి ఇది నీకు మంచిది కాదయ్యా అని తల్లి చేసే పని ఏంటో తెలుసా? ఏడ్సుద్దండి, ఏడ్సుద్దండి. కుమారుడు మాట వింటలేదు, పాడైపోతున్నాడు, నాశనం అవుతున్నాడు, నేను ఇక చెప్పలేని స్థితిలో ఉన్నా, వాడిని కొట్టలేని స్థితిలో ఉన్నా, వాడిని దండించలేని స్థితిలో ఉన్నా అన్నప్పుడు ఇంకేం చేస్తా తెలుసా? గదిలోనికి పిలిచి, నాయనా ఇది మంచిది కాదయ్యా, ఇది నీకు మంచిది కాదు అని తల్లి కుమారుని సన్నిధిలో ఏం చేస్తుంది? ఏడ్చుద్ది. ఎందుకని? నా కన్నీటిని చూచైన నా కుమారుడు మారాలి అని. Hallelujah, praise the Lord, praise the Lord, hallelujah, hallelujah, hallelujah. క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియులకు సహోదరి సహోదరులారా, ఈ రోజున మరియ తల్లి యొక్క కన్నీటిని నేను ఎలా అర్థం చేసుకున్నాను చెప్తున్నానండి. మీరు ఎలా అర్థం చేసుకున్నారు వేరుగా ఉండొచ్చు. రెండు విధాలుగా చూస్తానండి మరియ తల్లి కన్నీటిని నేను రెండు విధాలుగా. ఒకటి, మనం మారాలి, పాపము వలన వచ్చే శాపాన్ని మనం పొందకూడదు. తన బిడ్డలమైన మనం దేవుని యొక్క దీవెనలు పొందాలి అని మనం మారి తన కుమారుని సన్నిధికి రావాలి అని కన్నీరు కారిస్తే మరియ తల్లి. రెండవది, మరియ తల్లి మనకు దీవెనలు ఇవ్వాలని దేవుని సన్నిధిలో కన్నీటితో మన కొరకై ప్రార్థన చేస్తుంది. ఈ రెండు రకాలుగా అర్థం చేసుకుంటానండి. Hallelujah, praise the Lord, praise the Lord. Mariya తల్లి నిన్ను గూర్చి నన్ను గూర్చి ఆ తల్లి కన్నీరు కారుస్తుంది. ప్రియులకు దేవుని బిడ్డలారా, వేడుకుందాం. ఆ మరియ తల్లి కన్నీటిని చూచైనా కానీ మన పాపాల కొరకే మనం ప్రాయశ్చిత్తపడదాం. ఈ సందేశం మరలా చెప్తున్నాను, మరియ తల్లి యొక్క సందేశం ఒక నీ కోసం నా కోసం మాత్రమే కాదు. ఈ సందేశాన్ని ఆలకించినటువంటి ప్రతి బిడ్డ గురించి కూడా ఆ తల్లి కన్నీరు కారుస్తుందండి. ఇకనైనా ఆ యొక్క దేవుని సన్నిధికి మనం వెళ్ళటానికి ప్రయత్నం చేద్దాం ప్రియులకు దేవుని బిడ్డలారా. ఆ దేవుని యొక్క కృపను పొందుకోవటానికి దేవుని యొక్క అద్భుత శక్తిని ఆ మరియ తల్లి యొక్క మధ్యస్థ ప్రార్థన ద్వారా ఆ తల్లి పాదాల సన్నిధిలో చేరి పొందుకోవటానికి ప్రయత్నం చేద్దాం పిల్లరా. ఆ తల్లి మహాశక్తిమంతురాలు, ఆ మరియ తల్లి మహాశక్తి స్వరూపురాలు. ప్రియులారా, మనందరం గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటి అంటే, తల్లి అడిగితే, అమ్మ అడిగితే కొడుకు కాదనడండి. ఆ మరియ తల్లి అడిగితే యేసయ్య ఎప్పుడూ కూడా కాదనడు ప్రియులారా. ఆ ప్రభువుని వేడుకుందాం. మన కుటుంబాలని మరియ తల్లి ద్వారా యేసు ప్రభువుకు సమర్పించుకుందాం. మరియ తల్లి ద్వారా యేసయ్యకి సమర్పించుకుందాం ప్రియులకు దేవుని బిడ్డలారా. మన జీవితాలలో ఉన్నటువంటి బాధలు, కష్టాలు, కన్నీళ్లు ఆ మరియ తల్లి ద్వారా దేవునికి సమర్పించుకుందాం. దయచేసి అందరూ మోకరించండి పిల్లారా, మనకి ఎక్కువ సమయం లేదు. అందరూ కూడా మోకరించటానికి ప్రయత్నం చేయండి ప్రియులకు దేవుని. మొదటిగా ఆ యేసు ప్రభువుని వేడుకుందాం. ఆ యేసు ప్రభు మనందరినీ కూడా దీవించాలని, ఆశీర్వదించాలని ప్రార్థన చేసుకుందాం. దావీదు కుమార యేసయ్య కరుణించయ్య, ఆ యేసయ్య మనందరినీ కూడా స్వస్థపరచమని, దీవించమని, ఆ మరియమాత యొక్క మధ్యస్థ ప్రార్థన ద్వారా మనందరినీ కూడా దీవించమని ఆ దేవాది దేవుని ఈ యొక్క ఆరాధనలో ప్రత్యేకంగా ముగింపు సమయంలో వేడుకుందాం. ప్రియులారా, విశ్వసించటానికి ప్రయత్నం చేద్దాం. ఈ సమయాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. ఈ సమయాన్ని దేవుడు మనకు ప్రసాదించాడు. ఆ తల్లి పాదాల సన్నిధిలో చేర్చి మనందరం దీవించబడాలని, మనందరం ఆశీర్వదించబడాలని పాపమనే అడ్డుగోడను తీసివేసి తన యొక్క శ్రేష్టమైనటువంటి తన యొక్క అతి ఉపయోగకరమైన దీవెనను మనకు అనుగ్రహించాలని దేవుడు కోరుతున్నాడు. ఆ ప్రభువును ప్రార్థన చేసుకున్న యేసయ్యా, మమ్ము దీవించయ్యా. నీ అమ్మ నీ తల్లి అయినట్టు మరియ తల్లి యొక్క కన్నీటి ప్రార్ధన ద్వారా నీ సన్నిధిలోనికి వచ్చినటువంటి బిడ్డలందరిని దీవించయ్యా. బిడ్డా, నీ బాధ, నీ కష్టం, నీ కన్నీరు ఏదైనా కానీ ఆ మరియ తల్లికి సమర్పించుకో. ఆ మరియ తల్లి ద్వారా యేసయ్యకు సమర్పించుకో. అనారోగ్యంతో బాధపడుతున్నావా? కుటుంబంలో సమస్యలతో ఉన్నావా? ఆర్థిక ఇబ్బందులతో ఉన్నావా? అన్నిటికంటే ముఖ్యంగా ఆత్మీయంగా వెనకబడిపోయి ఉన్నావా? దేవునికి దూరం అయిపోయి ఉన్నావా? వేడుకో. ఇది సమయం బిడ్డ. ఆ తల్లిని వేడుకో. ఆ తల్లి ద్వారా యేసయ్యని వేడుకో. అమ్మా తల్లి మరియమాత, మా కోసం ప్రార్థించమ్మా, మా కుటుంబాల కోసం ప్రార్థించమ్మా, మా బిడ్డల కొరకై ప్రార్థించమ్మా, మా సంఘము కొరకై, మా గురువుల కొరకై, మా పాపుగారి కొరకై ప్రార్థన చేయి తల్లి. ప్రార్థించు బిడ్డ, ప్రార్థించు. మరియ తల్లి మన ప్రార్థనను ఆలకించి తన కుమారుని సన్నిధిలో ఉంచేటువంటి గొప్ప తల్లి. ఒకవేళ నిన్ను అడిగి ఉంటారు ఎవరైనా కానీ, అమ్మా నా కోసం ప్రార్థన చెయ్యమ్మా అని అడిగి ఉంటారు. ప్రియులారా, ఈ సమయంలో నేను ముఖ్యంగా ఎవరైతే మరి నా ద్వారా ప్రార్థన చేయమని అడుగుతున్నారు వారందరి కొరకే ప్రార్థన చేస్తున్నాను. నువ్వు కూడా ప్రార్థన చేయి బిడ్డ. ఇది అద్భుతమైన సమయం, ఆశీర్వాదకరమైన సమయం, దేవుని దీవెనలు పొందుకునే సమయం, దేవుని యొక్క అద్భుతమైనటువంటి శక్తిని పొందుకునే సమయం. విశ్వాసంతో ప్రార్థన చేయి, ప్రార్థన చేయి బిడ్డ. ప్రతి ఒక్కరూ ప్రార్థన చేయటానికి ప్రయత్నం చేయండి. మీ కోరికలని, మీ తలంపులని, మీ ఉద్దేశాలని ఆ మరియ తల్లి పాదాల సన్నిధిలో ఉంచి యేసయ్య పాదాల సన్నిధికి చేర్చమని వేడుకుందాం. అందరూ కూడా ప్రార్థన చేయండి పిల్లారా. మీకు తెలిసినటువంటి వారు ఎంతోమంది అడిగి ఉంటారు నిన్ను, అమ్మా నా కోసం ప్రార్థన చేయమ్మా, అయ్యా నా కోసం ప్రార్థన చెయ్యయ్యా అని వేడుకొని ఉంటారు. అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి వారు ప్రార్థన చేయమని ఉంటారు. అదిగో వారి కోసం ప్రార్థన చేద్దాం. పిల్లలు లేనటువంటి వారు ప్రార్థన చేయమంటారు, వాళ్ళని సమర్పించుకుందాం ప్రియులారా. మన బాధ్యత ప్రియులారా, మన తోటి వారి కోసం ప్రార్థన చేయటం. మన దేశం కోసం ప్రార్థన చేద్దాం. ఇశ్రాయేలు దేశం కోసం ప్రార్థన చేద్దాం. యుద్ధాలు జరిగే ప్రాంతంలో శాంతినివ్వమని అమ్మా తల్లి మరియమాత నీ కుమారుని సన్నిధిలో వేడుకోమ్మా, ఆ దివ్య ప్రసాద ప్రభు సన్నిధిలో వేడుకోమ్మా, శాంతిని సమాధానాన్ని ప్రసాదించు తల్లి. వేడుకుందాం ప్రియులకు దేవుని బిడ్డలారా, వేడుకుందాం. ఆ రక్తస్రావ రోగి వలె, అత్రో ప్రక్కనటి గుడ్డివాడి వలె, దావీదు కుమారా యేసయ్యా మమ్ము కనికరించయ్యా, మా కొరకు ప్రార్థన చేయి తండ్రి అని వేడుకుందాం ప్రియులకు దేవుని బిడ్డలారా. ప్రార్థన చేసుకుందాం ప్రియులకు దేవుని బిడ్డలారా. ప్రార్థన చేద్దాం బిడ్డలారా, వేడుకుందాం.
అందరము చేతులు జోడించి భక్తితో విశ్వాసముతో మనం ఇప్పుడు చేసిన ప్రార్థనలన్నింటినీ కూడా 3 సార్లు మరొకసారి మంగళవార్త జపాలను జపించుకుంటూ మరియ తల్లి యొక్క మధ్యస్థ ప్రార్థనను వేడుకుందాం. దేవవర ప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనం. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదించబడిన వారు మీరే, మీ గర్భఫలముకు చేసు ఆశీర్వదించబడిన వారుగని. పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైనడు మా కొరకు ఎప్పుడును మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్. దేవర ప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదించబడిన వారు మీరే, మీ గర్భఫలముకు చేసు ఆశీర్వదించబడిన వారుగని.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్మమైనడు మా కొరకును ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవర ప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనం. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదించబడిన వారు మీరే, మీ గర్భఫలముకు చేసు ఆశీర్వదించబడిన వారుగని.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్మమైనడు మా కొరకును ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
పితకును పుత్రునకును పవిత్రాత్మకును మహిమ కలుగునుగాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలం మీకే స్తోత్రం కలుగునుగాక.
పరిశుద్ధ పరమదివ్య సప్రసాదమునకు
సదాకాలము ఆరాధనను స్తుతియును స్తోత్రమును నమస్కారము కలుగునుగాక.